ప్రస్తుతం మనం podili పట్టణంలోని కాట్రుపాలెం సమీపంలోని రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పైన ఉన్నాం. మనం గత 10 రోజుల క్రితం ఇక్కడ మనం వచ్చినప్పుడు కొత్త కంకరేసిన పరిస్థితి మామూలుగానే ఉంది. ప్రస్తుతం వారం రోజుల వ్యవధిలోనే పూర్తి స్థాయిలో రైల్వే పట్టాలు వేసిన పరిస్థితి మనం చూసాం. మొత్తం రైల్వే పట్టాలు సంబంధించి వేశారు. దాదాపుగా podili మండలంలోని ముసికాడి నుంచి podili పట్టణంలోని రైల్వే స్టేషన్ వరకు రైల్వే పట్టాలు సంబంధించిన ప్రక్రియ దాదాపుగా 90% దాకా రైల్వే పట్టాలు పట్టణంలో ముసికాడి నుంచి podili పట్టణంలోని రాజుపాలెం సమీపం వరకు రైల్వే పట్టాలు వేసిన పరిస్థితి మనం చూస్తున్న పరిస్థితి. మొత్తం podili పట్టణంలోని ఇప్పుడు కాట్రుపాలెం సమీపంలోని రైల్వే పై బ్రిడ్జి కాడ మనం ఉన్నాం. ఇప్పుడు సంబంధిత దృశ్యాలు మీరు తీసుకొని వచ్చే ప్రయత్నంలో భాగంగా వరుస కథనాలు మనం ఇచ్చే క్రమంలో ప్రస్తుతం మనం ఈ బ్రిడ్జి సమీపంలో నుంచి దృశ్యాలను చిత్రీకరించే పనిలో ఉన్నాం. మొత్తం ఇప్పుడు మనం ఏదైతే ఈ నడికుడి కాళహస్తి రైల్వే లైన్ పనులు సంబంధించి ప్రకాశం జిల్లాలోని మొత్తం దాదాపుగా ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి రైల్వే లైన్లు పనులు పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది అనేది రైల్వే అధికారుల నుంచి మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం. మొత్తం మీద వచ్చే సంవత్సరం ఆగస్టు కల్లా ఈ నడికుడి శ్రీకాళహస్తి రైల్వే పనులు పూర్తి చేసి జాతికి అంకితం చేసేందుకు భారత కేంద్ర ప్రభుత్వం చురుగ్గా సంబంధించిన పనులు ఏర్పాట్లు చకచకగా వేగవంతంగా పనులు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. దాదాపు తిరుపతి జిల్లా కాళహస్తి నుంచి పల్నాడు జిల్లా నడికుడి వరకు సంబంధించిన రైల్వే పనులు దాదాపు కురిచేడు రైల్వే స్టేషన్కి ఇక్కడ మన లింక్ అయ్యే పరిస్థితి ఉంది. అక్కడక్కడ మన దాదాపు దర్శిక వరకు, దర్శి మండలం వరకు రైల్వే లైన్లు పూర్తి స్థాయిలో పనులు అయితే పూర్తయినాయి. ఇంకా podili మండలం సంబంధించిన పనులు సంబంధించి ప్రగతి వేగంగా ప్రగతి పనులు అయితే వేగవంతంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. మన జిల్లా వ్యాప్తంగా కనిగిరి అయితే కొనకనమిట్ల మండలంలో, కనిగిరి అయితే మిగతా మండలాల్లో కూడా వేగవంతంగా పనులైతే పూర్తి స్థాయిలో పనులు వేగవంతంగా జరిగే పరిస్థితి ఉంది. మన జిల్లాలో దాదాపుగా ఈ డిసెంబర్ నాటికి పనులు రైల్వే ట్రాక్ పనులు పూర్తి అయ్యి ట్రయల్ రన్ నిర్వహించేందుకు సంబంధిత రైల్వే అధికారులు ప్రక్రియ పూర్తి చేసే పనులు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఈ రైల్వే పట్టాలు సంబంధించి దీని గురించి మీకు ఒక విషయం చెప్పాలి. ఈ యొక్క రైల్వే పట్టాలు అనేవి ఇప్పుడు ఇది శాశ్వతంగా పెట్టిన రైల్వే పట్టాలు కాదు. ఇప్పుడు తాత్కాలికంగా ఈ రైల్వే పట్టాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పాత రైల్వే పట్టాలు, ఈ రైల్వే పట్టాలు ప్రక్రియ సంబంధించి ఒక ప్రత్యేక రైలు ఇంజన్ వస్తుంది. రైలు ఇంజన్లు వచ్చి ఈ ట్రాక్ పైన వెళ్తూ కొత్త ఈ ఉన్న రైల్వే పట్టాలు తీసేసి కొత్త రైల్వే పట్టాలు వేసి ఆ రైల్వే కొత్త బోగితో కూడిన ఇంజన్ వచ్చేసి కొత్త రైల్వే పట్టాలు వేస్తుంది. వేసి పాత రైల్వే పట్టాలు పక్కకు తీసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు తాత్కాలికంగా వేసిన రైల్వే పట్టాలుగా ఇవి మనం భావించాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఇంకా మనకి సెప్టెంబర్ నాటికి ట్రయల్ రన్ సంబంధించిన రైల్వే ఇంజన్ ఒకటి వస్తుంది. ఈ ఇంజన్ వచ్చిన తర్వాత మనకి సంబంధించిన నూతన రైల్వే పట్టాలు, కొత్త రైల్వే పట్టాలు వేసే ప్రక్రియ మన మండలం పూర్తవుతుంది. ఈ ఏదైతే కొత్త రైల్వే పట్టాలు వేసిన తర్వాత అప్పుడు దాదాపు 90% నిర్మాణం పట్టాలు వేసిన తర్వాతనే ప్రక్రియ మనం రైల్వే పట్టాల ప్రక్రియ పూర్తయిందని మనం భావించాలి. ఇప్పుడు తాత్కాలికంగా రైల్వే ఇంజన్ రావడానికి ఏర్పాటు చేసిన పట్టాలే ఇవి. ఆ తర్వాత రైల్వే ఇంజన్లో ప్రత్యేకంగా ఈ రైల్వే పట్టాలు, ఈ పట్టాలు వెంబటి తీసేయటం, ఆటోమేటిక్గా కొత్త పట్టాలు దీంట్లో ఏర్పాటు చేయటం అనేది ఆధునిక టెక్నాలజీతో సంబంధించిన ప్రక్రియ వేగవంతం చేసే పనులు దాదాపు సెప్టెంబర్ నాటికి కొత్త రైల్వే పట్టాలు తీసుకొని వచ్చి చేసే ప్రక్రియని మన మండలంలో ప్రారంభిస్తారని రైల్వే అధికారుల నుంచి మనకు సమాచారం అందుతుంది. మొత్తం మీద డిసెంబర్ నాటికి కొత్త రైల్వే పట్టాలన్నీ మన మండలంలో దాదాపు మన జిల్లా వ్యాప్తంగా కొత్త రైల్వే పట్టాలు వేసే ప్రక్రియ డిసెంబర్ జనవరి నాటికి పూర్తి చేసి మార్చి నాటికి ఎట్టి పరిస్థితుల్లో ట్రైల్ రన్ పూర్తి చేసి వచ్చే సంవత్సరం ఆగస్టు లోపు ఆ నడికుడి రైల్వే పనులు అన్నీ పూర్తి చేసి జాతికి అంకితం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులేస్తుంది. అందులో భాగంగా ఈ ప్రక్రియ పనులు వేగవంతమయ్యే పరిస్థితి. ఇప్పుడు దాదాపుగా podili times ఆధ్వర్యంలో ఆ podili మండలంలో ఉన్న రైల్వే పనులకు సంబంధించి వేగవంతంగా ఎప్పటికప్పుడు ప్రగతి సంబంధించిన ఆ వార్తలు, ఆ ప్రత్యేక కథనాలు మేము తీసుకొని వచ్చే ప్రయత్నం చేసాం. ఎప్పటికప్పుడు ఈ రైల్వే కథనాలకు సంబంధించి ప్రత్యేక కథనాలకు సంబంధించి మేము దృష్టికి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తా. ఇందుకు సంబంధించిన podili మండలంలో లేక చుట్టుపక్కల ఉన్న రైల్వే లైన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాం. కెమెరామెన్ మస్తాన్తో మందగిరి.